నమస్తే, welcome to our channel. నేను మీ అనిల్. నరేంద్ర మోడీ పైన అయితే Kalvakuntla Kavitha గారు అయితే ప్రశ్నల వర్షాలైతే కురిపిస్తూ ఉన్నారు. గౌతమ్ అదానీ లంచం కేసు ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే తనను ఎందుకు ఆధారాలు ఉన్నా కానీ అరెస్టు చేయట్లేదని కూడా తనైతే వ్యక్తం చేసింది. అఖండ భారతదేశంలో అదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా అని తనైతే ప్రశ్నించింది. జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత కొంత హాట్ టాపిక్గా మారిపోయింది ఈ అంశం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు తను రాజకీయంగా ఎటువంటి మాటలు కానీ పోస్టులు కానీ అయితే చేయలేదు. కానీ ఈ రోజున తను మాట్లాడడం కొంత దుమారం అయితే రేపుతూ ఉంది. ఒకవైపు గౌతమ్ అదానికి అమ అమెరికాలో కేసు అయితే ఫైల్ అయిన విషయం అందరికీ తెలిసింది. అదేవిధంగా అక్కడ చర్యలు తీసుకుంటున్నారు. ఇండియాలో కూడా తను అవినీతి చేశారు. మరి ఎందుకు గౌతమ్ అదానిని తన పైన కేసు వేయట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఈడీ ఎంక్వైరీ ఎందుకు చేయట్లేదు అని కూడా తనైతే కొన్ని ప్రశ్నల వర్షం కురిపించినట్టు కూడా తెలుస్తూ ఉంది. అసలు ఇంత ఈజీగా నన్ను అరెస్ట్ చేశారు, నా అక్కడ ఎటువంటి ఆధారాలు మీరు లేకపోయినా కానీ నన్ను అరెస్ట్ చేసి అమాయకంగా నన్ను జైల్లో ఉంచారు కదా, మరి ఇప్పుడు అన్ని ఆధారాలు ఉన్నా కానీ మరి అదాన్ని ఎందుకు అరెస్ట్ చేయరని కూడా తను ఏ అడగడం అయితే జరిగింది. అంటే ఏమాత్రము అక్కడ ఆడబిడ్డకో న్యాయము, ఇక్కడ అదానికో న్యాయం చేస్తూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారని కూడా నరేంద్ర మోడీ పై అయితే కొంత ఫైర్ అన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ప్రధాని ఎవరైతే ఉన్నారో అదాని వైపే ఉన్నాడు, తను వాళ్ళిద్దరు భాగ్యస్వాములే ఉన్నారని కూడా తనైతే కొంత మండిపడ్డట్టు కూడా ఉంది. తర్వాత ఇంగ్లీష్లో మరో ట్విస్ట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అఖండ భారత్లో సాధిస్తానని ప్రచారం చేస్తానని చివరి వరకు సెక్లిక్ న్యాయాన్ని అయితే పాటిస్తానని కూడా మండిపడ్డారు. అంటే అదానిపై చర్యలు తీసుకుంటా ఎవరు అడ్డుకున్నా ఆమె ప్రశ్నించారని కాదు, ఎవరు అడ్డుకున్నా అడ్డుకోకపోయినా నేనైతే చర్యలు తీసుకుంటానైతే చెప్పడం అయితే జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తిహార్ జైల్లో కవిత గారు చాలా కాలం ఉన్న రోజుల తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత తను విడుదలైనప్పటి నుండి ఇప్పటివరకు అయితే రాజకీయ పరమైన ఎటువంటి అంశాల్లో తలదూర్చలేదు. కొంత దూరంగా ఉన్న Kalvakuntla Kavitha గారు నిన్న గౌతమ్ అదానీ గురించి అయితే మరి ట్వీట్ చేసింది. అఖండ భారతదేశంలో మరి ఈ ఆడబిడ్డకో న్యాయము, ఆ అదానికో న్యాయం అని కూడా తనైతే కొన్ని సెటైర్లు వేస్తూ పూర్తిగా తన ప్రశ్నల వర్షం అయితే కురిపించిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. అదే సమయంలో పార్టీ కార్యాలయాలకు కూడా తను పాల్గొనలేదు, ఏం చేయలేదు, అసలు ఇంతవరకు కూడా తను ఎక్కడ ఉందనే అంశాలు కూడా ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు హఠాహుతిగా మరి అదానిపై అంశం వెలుగులోకి వచ్చిన తర్వాత నేరుగా ప్రధాని ప్రశ్నిస్తూ లేఖ రాయడం అయితే జరిగింది. అసలు ఈ లేఖ కూడా సంచలనంగా మారిపోయింది. అసలు ఏంటి అసలు దానిలో భాగంగానే అసలు లేఖ ఎందుకు రాశారనే అంశం మనం చూసినట్లయితే మరి గతంలో తనను అరెస్ట్ చేసిన సందర్భాలు కానీ తను ఎటువంటి ఆధారం లేకపోయినా కానీ నన్ను అరెస్ట్ చేశారు. కానీ ఇప్పుడు భారతదేశంలో విద్యుత్తు ఒప్పందాల విషయంలో అదాని పెద్ద ఎత్తున లంచాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. లంచాలు ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ అన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. మరి అమెరికా కోర్టు కేసు కూడా నమోదయ్యింది. మరి మీరెందుకు మరి చేయట్లేదు? అమెరికా నుంచి తప్పుడు వార్తలు ఏదైతే తప్పుడు సంబంధించిన వాళ్ళు మార్గదర్శకాలు ఎంచుకొని మరి ఆ పెట్టుబడులు అయితే ఆకర్షించుకునేందుకు చేశారన్నట్టు కూడా ఆరోపణలు అయితే తనైతే వ్యక్తం చేసింది. అదేవిధంగా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అదాని అరెస్ట్ చేస్తే విచారణ చేయించాలని డిమాండ్ ఎందుకు చేస్తలేరు అన్నట్టు కూడా తనైతే చెప్పడం అయితే జరిగింది. కవిత ఇప్పుడు సైలెంట్గా బ్రేక్ చేయడము అన్యోన్యంగా మోడీతో బీజేపీతో ఏదైతే కౌంట్ డౌన్ అయిపోయిందన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అంటే తన యొక్క రాజకీయ అంశం బీఆర్ఎస్ నాయకులు కొన్ని వర్ష అంటే ప్రశ్నల వర్షం కురిపించినప్పటికి కూడా కొంతవరకు రాహుల్ గాంధీ గారు కూడా గౌతమ్ అదానీ గురించి అయితే మరి తను ప్రశ్నిస్తున్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఎవరైనా వదిలేది లేదు. ఏదైతే విద్యుత్ కొనుగోలు సంబంధించిన దాంట్లో లంచాలు తీసుకున్న వాళ్ళని ఎవరైనా కానీ వాళ్ళని వదిలేది లేదు. ఆఖరికి తెలంగాణ సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి అయినా కానీ తనను వదిలేది లేదు అన్నట్టు కూడా రాహుల్ గాంధీ నిన్న మాట్లాడిన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు కూడా మనం చూసాం. అంటే ఈ అంశాలన్నీ కూడా రాజకీయ దుమారం రేపుతా ఉన్నాయి. Kalvakuntla Kavitha గారి పైన కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఫైర్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎవరైనా కానీ నాకు ఒక్కరే సమానమే, ఖచ్చితంగా ఈ రోజున నువ్వు ప్రశ్నించావని కాదు, ఈ రోజున నేను ఏదైతే చూస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఎవరిపైనైనా చర్యలు తీసుకుంటాం, రేపు అదాని కానీ రేపు ఎవరైనా కానీ చర్యలు తీసుకుంటామన్నాడు కూడా తను సైలెంట్గా తను ట్వీట్ చేయడం అయితే జరిగింది. అంటే ఈ సైలెంట్ బ్రేక్ అనేది మళ్ళీ పడిపోయినట్టు కూడా మనకైతే క్లియర్ కట్గా కనబడతా ఉంది. అంటే Kalvakuntla Kavitha గారు తను అడిగిన క్వశ్చన్ అసలు ఏంటి అని చూసుకున్నట్లయితే ఆడబిడ్డకో న్యాయమా ఈ అదానికో న్యాయమా అని తను అడిగితే నరేంద్ర మోడీ గారు ఎవరికైనా ఒకటే న్యాయం, నేను న్యాయాన్ని కాపాడుతాను, ఖచ్చితంగా న్యాయాన్ని కాపాడుతానని కూడా మోడీ గారు అయితే చెప్తా ఉన్నారు. అదాని గారిని మరి అరెస్ట్ చేస్తారా అనే అంశాలను కూడా మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఈ అవినీతి అమెరికాలోనే తన అవినీతి చేశారనే పా అంశాలు కూడా తెరపైకి అయితే వస్తూ ఉన్నాయి. మన ఇండియా సంబంధించి ఏవైతే ఉన్నాయో ఇండియా సంబంధించి కొన్ని స్టేట్ల నుండి అక్కడ అమెరికాకు సంబంధించి అంటే అక్కడ పెట్టుబడులు రాబట్టుకోవడానికి ఇక్కడ నుండి ఇక్కడ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ చేయకుండా కానీ ఇక్కడ విద్యుత్ సోలార్ ప్లాంట్లు ఇక్కడ కొన్నే ఉన్నప్పటికీ కూడా అవి చాలా ఉన్నాయి, నాణ్యతంగా ఉన్నాయని కూడా తనైతే అంత పెద్దగా అమెరికా ప్రజ అంటే అక్కడ సంబంధించిన గవర్నమెంట్ను మోసం చేశారు అన్నట్టు కూడా క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక్కడ నుండి ధృవీకరణ పత్రాల కోసము అంటే ఇక్కడ ఇక్కడ ఇంత రన్ చేస్తూ ఉన్నాం, ఇంత బాగా ఉన్నాయని ఏదైతే రివ్యూ ఇచ్చే కార్యక్రమాలు ఉంటాయో ఇక్కడ నుండి నాలుగు రాష్ట్రాల నుండి అయితే తనైతే తీసుకోవడం అయితే జరిగింది. దానికోసం భారీ ముడుపులు అయితే ఇవ్వడం అయితే జరిగింది అన్నట్టు కూడా ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ భారీ ముడుపులు తీసుకున్న వాళ్ళు ఏ రాజకీయ నాయకులైనా కానీ, అంటే కాంగ్రెస్ అయినా కానీ, వైసీపీ అయినా కానీ, రేపొద్దున ఏ కాంగ్రెస్ బీజేపీ అయినా కానీ వాళ్ళందరికీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా నరేంద్ర మోడీ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ కేసు ఒకటే అంతర్జాతీయంగా ఒక పెద్ద ఇష్యూ అయిపోయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒక భారతదేశానికి సంబంధించిన వ్యక్తి మరి అటు అమెరికా గవర్నమెంట్ని ఇటు ఇండియాని కూడా రెండు గవర్నమెంట్లను కూడా కొంత మోసం చేసినట్టు కూడా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మరి ఏంటి అనే అంశాలపైన కూడా కొంత దర్యాప్తు అయితే చేప ఉన్నారు. Kalvakuntla Kavitha గారు మరి చేసిన ట్వీట్ ద్వారా కూడా కొంతవరకు అయితే దుమారం రేపుతా ఉంది. ఇప్పటివరకు కూడా తను తిహార్ జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత తను ఏదైతే లిక్కర్ స్కామ్ ఆ పేరు మీద తను తిహార్ జైలుకి వెళ్ళే వెళ్ళడం అయితే జరిగింది. తర్వాత ఇప్పటివరకు కూడా బీఆర్ఎస్ సంబంధించిన కార్యక్రమాలు కానీ లేకుంటే బీఆర్ఎస్ సంబంధించిన ఏవైతే అంశాలు ఉంటాయో వాటిలో ఇప్పటివరకు అయితే పాల్గొనలేదు. ఇప్పుడే మరి తను ఈ ఏదైతే హఠాహుట్టిగా మరి తనైతే ట్వీట్ చేయడం అయితే జరిగింది. నరేంద్ర మోడీని ప్రశ్నిస్తూ అసలు ఏం జరుగుతూ ఉంది ఏంటి అనే అంశాలపైన అయితే తనైతే ప్రశ్నించడం అయితే జరిగింది. ఆడబిడ్డకో న్యాయము, అదానికో న్యాయం అని కూడా తనైతే ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఈ అఖండ భారతదేశంలో ఏం జరుగుతూ ఉంది, ఈ న్యాయ వ్యవస్థ మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని కూడా తనైతే తనకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో, తనకు జరిగిన ఏదైతే లిక్కర్ స్కామ్ కేసు ఏదైతే ఉందో తనని అవినీతికంగా అంటే మూడు నెలల పాటు నా తిహార్ జైలు అయితే ఉంచడం అయితే జరిగింది. ఆ మూడు నెలల పాటు నన్ను నరకం అనిపించారు, నేను ఎటువంటి తప్పు చేయకుండానే నన్ను ఈ విధంగా చేశారని కూడా Kalvakuntla Kavitha గారు అయితే దానిలో లేఖలు అయితే పేర్కొనడం అయితే జరిగింది. దానికి రిప్లై ఇచ్చారు నరేంద్ర మోడీ గారు అయితే ఖచ్చితంగా నేనైతే మరి ఎవరికైనా ఒకటే న్యాయము, ఇక్కడ భారతదేశంలో న్యాయాన్ని కాపుకో కాపాడుకుంటాము, అదానికైనా ఎవరికైనా నాకు సమానమే, ఇక్కడ నా ముందు అందరు సమానమే అన్నట్టు కూడా నరేంద్ర మోడీ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ అంశము నరేంద్ర మోడీ గారు గతంలో అదానితోని కానీ లేకుంటే కొంతమంది గతంలో ఉన్న ఎవరైతే పవర్ ప్లాంట్ సంబంధించిన నాయకులు ఎవరైతే సీఎంలు ఉన్నారో వాళ్ళ అంశాల మీదకైతే తను చర్చించినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఒకేవైపు రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతూ ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా చర్యలు తీసుకోవాలి, ఈ ఎవరైతే ఉన్నారో దీని వెనకాల ఖచ్చితంగా అదాన్ని అరెస్టు చేయాలని కూడా కొంతమంది అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ కేసులో మరి గౌతమ్ అదాన్ని మరి ఆంధ్ర ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సోలార్ ప్లాంట్ కావచ్చు, ఇటు తెలంగాణలో కొన్ని పెట్టుబడులు కావచ్చు, వేరే